Haripriya Bhakthi channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. కొన్ని ప్రత్యేక వస్తువులతో పూజించడం ద్వారా శివుడిని త్వరగా ఆకర్షిస్తారు అని అంటారు. శ్రావణ మాసంతో పాటు అన్ని మాసాలలో శివ పూజకు ఏ పూలు సరిపోతాయో, నీలకంఠునికి ఇష్టమైన పూలు ఏవో వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. సోమవారం శివారాధనకు అనువైన కాలం. పదహారు సోమవారాలు ఉపవాసం ఉండి పూర్తి ఫలితాలు పొందుతారు అని అంటూ ఉంటారు. ప్రదోషకాలం మరియు ఉదయం సమయం శివ పూజకు అనుకూలమైన కాలం. శివునికి పూజలు అభిషేక ప్రియులుగా అభివర్ణించారు. దీనితో పాటు పంచామృతం, చందనం, పువ్వులు, పండ్లతో శివుణ్ణి పూజించే ఆచారం కూడా ఉంది. కొన్ని విశేషాలతో పూజిస్తే శివునికి త్వరగా ఊరట కలుగుతుందని ఒక సామెత. శ్రావణ మాసంతో పాటు అన్ని మాసాలలో శివ పూజకు ఏ పూలు సరిపోతాయో, నీలకంఠునికి ఇష్టమైన పూలు ఏవో వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. బిల్వ. శివుడిని పూజించడంలో బిల్వానికి ముఖ్యమైన స్థానం ఉంది. ఏకబిల్వం శివార్పణం అని చెప్పడం ద్వారా జన్మజన్మల పాపాలు తీరుతాయని పురాణాలు చెబుతున్నాయి. శివునికి ప్రీతిపాత్రమైన వస్తువులలో ఒక్కటైన బిల్వాన్ని సమర్పించడం వల్ల శివుడు సంతోషిస్తాడు అని నమ్ముతారు. బిల్వాన్ని నైవేద్యంగా సమర్పించడం వల్ల కష్టాలు తొలగిపోతాయి అని కూడా నమ్ముతారు. దుర్వే దర్భ. దర్భ అంటే గణేశునికే కాదు, గణేశుడి తండ్రి అయిన శివునికి కూడా చాలా ఇష్టం. శివుణ్ణి పూజించిన సమయంలో దుర్వేని సమర్పించడం ద్వారా దీర్ఘాయుష్యు పొందవచ్చు. పారిజాత. పారిజాతాన్ని భగవంతునికి పుష్పంగా కూడా పిలుస్తారు. ఇది శివుని పూజకు ఇష్టమైన పుష్పం. పారిజాత పుష్పంతో శివుణ్ణి పూజిస్తే సుఖ సంతోషాలు, ఐశ్వర్యం కలుగుతాయి అని విశ్వాసం. దథూర. సంతానం కోసం శివుణ్ణి దాతూరా పుష్పాన్ని అర్పించాలి. దాతూరా పుష్పం సమర్పిస్తే కుటుంబ వృద్ధి కలుగుతుంది. ఎర్రటి కాండం ఉన్న దత్తూరాన్ని సేవించడం శుభప్రదం. Flax flower. Flax seed flower సమర్పణ ప్రజలను బాధల నుండి ఉపశమనం చేస్తుంది. దీనికి తోడు శివలింగాన్ని తెల్లటి పువ్వులతో లేదా మల్లె పువ్వులతో పూజిస్తే మృత్యుభయం, మృత్యుదోషం కూడా తొలగిపోతుంది. ఏకపుష్ప. శివభక్తుడు మోక్షం కోసం ఏకపుష్పాన్ని సమర్పించాలి. శివునికి పటిక పువ్వుతో పూజించడం వల్ల పూర్వీకులతో సహా కుటుంబ రక్షితమని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పటికీ కేవలం పువ్వులే కాదు, శివునికి కొన్ని పుణ్యఫలాలు, ఇతర వస్తువులను సమర్పించడం ద్వారా మన కష్టాలు తీరిపోతాయి. క్షీరాభిషేకం. క్షీరాభిషేకం శివునికి ఎంతో ప్రీతికరమైనది. పరిశుభ్రత మరియు స్వచ్ఛతకు ప్రతీకగా దేవుడికి పాలు సమర్పించడం ద్వారా ఐశ్వర్యం పొందవచ్చు.
చందనం నీరు. సోమవారం నాడు శివునికి చందనంతో అభిషేకం చేస్తే అపమృత్యువు తొలగిపోతుంది. పంచామృత సమర్పణ. పంచామృతానికి కావలసిన సామాగ్రిని భగవంతునికి పూజ రూపంలో సమర్పిస్తే ఆయుర్ ఆరోగ్యాలు కలుగుతాయి. అలాగే శివునికి క్షీరాభిషేకం చేస్తే ఆయుర్ ఆరోగ్యాలు, తేనె, నెయ్యి, మంచి గాత్రాన్ని, బియ్యం, బియ్యపు పిండితో చేసే రుణ విముక్తి, చెరుకు పాలు ఆరోగ్యాన్ని కాపాడుతాయి, శత్రునాశనాన్ని కలిగిస్తాయి. వీటన్నిటితో పాటు ఉద్దు, పేరు, బియ్యం దానం కూడా ఫలప్రదం. అయితే కేతకీ చెంపక పుష్పాలను ఏ కారణం చేతను శివునికి సమర్పించకూడదు. అన్నం మీద రెండు కప్పుల బెల్లం వేసి దీపం వెలిగించి శివునికి మూడుసార్లు వెలిగిస్తే కోరిన కోరిక తప్పక నెరవేరుతుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.